రేపే bhudhavaram. Repu bhudhavaram రోజు కేవలం ఒకే okka mandharam puvvutho ఇలా చేసి చూడండి. మీ ఇంట్లో ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. bhudhavaram అంటే గణపతికి చాలా ఇష్టం. bhudhavaram రోజున గణపతిని ఎర్రని mandharam puvvutho పూజించినట్లు అయితే తీరని కోరికలు కూడా తీరిపోతాయి. అలానే గరికతో కూడా ఈ చిన్న పరిహారం చేయవచ్చు. అదేమిటి అంటే ఎర్రని గన్నేరు పూలు గరికతో కలిపి మాలను తయారు చేయండి. గరిక గన్నేరు పూల మాలను గణపతికి సమర్పించండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు అనేవి తీరిపోతాయి. తీరని కష్టాలు కూడా తీరిపోతాయి. సమస్యల నుండి బయటపడతారు. అంతేకాదు మీ జీవితం అనేది ఒక అద్భుతంగా మారిపోతుంది. అంతులేని ఐశ్వర్యం మీకు దక్కుతుంది. అదేవిధంగా మీ యొక్క ఆ జీవితంలో ఏదైతే తీరదు అనుకుంటూ ఉన్నారో, అంటే ఏ కోరిక అయితే తీరదు అనుకుంటూ ఉన్నారో ఆ కోరిక కూడా తీరిపోతుంది. అదేవిధంగా మీకు అంటే ఎప్పుడైనా అప్పులు ఇచ్చే విషయంలో కావచ్చు, లేదా అప్పులు తీసుకున్న విషయంలో కావచ్చు, సమస్యలు వస్తూ ఉంటే, అంటే అప్పు ఇచ్చిన వారికి అప్పు తిరిగి రావట్లేదు అని కావచ్చు, లేదా అప్పులు తీసుకున్న వారు అప్పు తీరట్లేదు అనుకునేవారు కావచ్చు, మీరు ఈ పరిహారం రేపు bhudhavaram చేస్తే గనక ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి. అలానే ఒకే okka mandharam పువ్వు పసుపు నీటితో గనక ఈ పరిహారం చేస్తే ఇంట్లోని ఒంట్లోని దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. సహజంగా mandharam చెట్టు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి అని పండితులు వివరిస్తున్నారు. mandharam చెట్టు అనేది అందరి ఇళ్లలో పెంచుకోవాలి. ఎందుకంటే mandharam చెట్టు ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో చెడు శక్తులు ఉండవు. అంతేకాదు చెడు గాలి ఉండదు. మన ఇంట్లోకి నేరుగా వచ్చే గాలి కాస్త నెగటివిటీగా ఉంటుంది. ఆ నెగటివ్ గాలి అనేది తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా mandharam పువ్వు పసుపు నీటితో ఈ పరిహారం చేయాలి. అలానే ఇంటి ముందు mandharam చెట్టుని ఖచ్చితంగా పెంచుకోవాలి. అలా ఇంటి ముందు mandharam చెట్టుని పెంచుకుంటే గనక ఆ mandharam చెట్టు ఇంటి ముందర ఉంటే ఇంట్లోకి నెగటివ్ శక్తులు రావు, నెగటివ్ గాలి కూడా ఇంటి లోపలికి రాదు. అదేవిధంగా mandharam చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉంటాయి. mandharam ఆకు కూడా జుట్టుకి ఎన్నో రకాల పోషకాలను అందిస్తుంది. mandharam ఆకు, mandharam పువ్వులు రెండు కూడా జుట్టుకి ఎంతో పోషకాన్ని అందిస్తుంది. కాబట్టి జుట్టు ఎవరికైనా పొడుగ్గా పెరగాలి అన్నా, జుట్టు తెలుపు రంగులోకి మారకుండా ఉండాలి అన్నా mandharam ఆకు పువ్వు రెండూ కూడా పేస్టులాగా చేసి ఆ పేస్టుని కొబ్బరి నూనెలో కలిపి పెట్టుకోవచ్చు. లేదా ఆ పేస్టుని తలకి ఒక మసాజ్ లాగా పట్టించుకోవాలి. ఆ తరువాత తలంటు స్నానం చేయాలి. ఇలా వారానికి 2 లేదా 3 సార్లు చేస్తే గనక మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక ఈ విధంగా ఔషధ గుణాలతో పాటు ఆధ్యాత్మిక గుణాలు కూడా ఉన్నాయి mandharam చెట్టులో, mandharam పువ్వులో కూడా. కాబట్టి mandharam చెట్టు ప్రతి ఒక్కరూ పెంచుకోవాలి, మంచి ఫలితాలు కలుగుతాయి. అలానే మరి రేపు bhudhavaram రోజు mandharam పువ్వు పసుపు నీటితో ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
మనకు ఎప్పుడైనా సరే ఇంట్లోని లేదా ఒంట్లోని చెడు శక్తులు ఉన్నప్పుడు మనసు అస్సలు బాగుండదు. అలానే వారికి ఎలాంటి పనిపైన ధ్యాస, ధ్యానం అనేది ఉండదు. ఎప్పుడు చూసినా సరే చెడుగా ఆలోచనలు వస్తూనే ఉంటాయి, చెడు శక్తులు ఉంటాయి. అదేవిధంగా వారికి మంచి అనేది అసలు ఉండనే ఉండదు. ఎప్పుడు చూడు వారికి తినడం, పడుకోవడం వంటి బద్ధకమైనటువంటి ఆలోచనలే వస్తూ ఉంటాయి. ఇలా బద్ధకాన్ని తొలగించి, చెడు శక్తిని, నెగిటివ్ ఎనర్జీని తొలగించి ఎప్పుడు యాక్టివ్గా సంపాదించాలి, సాధించాలి, ఏదో ఒకటి సాధించాలి అన్నట్టుగా మనం ఎప్పుడు యాక్టివ్గా మంచి మంచి ఆలోచనలు రావాలి అంటే గనక ఖచ్చితంగా మనం mandharam పువ్వు అలానే పసుపు నీటితో ఈ పరిహారం చేయాలి. ఇంతకీ ఆ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. పసుపు నీరు అనేది చాలా పవిత్రమైనటువంటిది. పసుపులో కూడా అంటే పసుపుని యాంటీబయోటిక్గా పిలుస్తూ ఉంటారు. బ్యాక్టీరియాను తొలగిస్తుంది, అలానే చెడు శక్తులను కూడా తొలగిస్తుంది పసుపు. పసుపుతో గనక అంటే పసుపు నీటితో దృష్టిని తీస్తే ఆ దృష్టి కూడా తొలగిపోతుంది. పసుపు నీటిలో దొడ్డుప్పును వేసి దృష్టిని తీసిన ఆ దృష్టి చాలా తొందరగా తొలగిపోతుంది. మరి Repu bhudhavaram రోజు mandharam పువ్వు పసుపు నీటితో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. Repu bhudhavaram రోజు ముందుగా ఉదయాన్నే నిద్రలేవాలి. సూర్యోదయానికంటే ముందే నిద్రలేస్తే మంచిది. మీ బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా ఉంటుంది. అదేవిధంగా ఉదయాన్నే నిద్రలేచిన వారి ఆలోచనలు చాలా బాగుంటాయి. వారు చాలా యాక్టివ్గా ఉంటారు. వారి ఆలోచనలు అనేవి చాలా షార్ప్గా ఉంటాయి. వారు ఏదైనా సాధించగలం అనే ఒక నమ్మకంతో ఉంటారు. వారిలో కొత్త ఉత్తేజన, నూతన ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి వారికి ఎక్కువ దృష్టి దోషాలు కూడా తగలవు, చెడు శక్తులు రావు, నెగటివ్ ఎనర్జీ రాదు. ఎందుకంటే ఉదయం నిద్ర లేచిన వారికి దైవశక్తే వారి వెంటే ఉంటుంది కాబట్టి. ఇక అలానే Repu bhudhavaram రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోండి. ఆ తరువాత ఒక గాజు బౌల్ని తీసుకోండి. గాజు బౌల్ని మాత్రమే తీసుకోండి, లేదా గాజు గ్లాసుని మాత్రమే తీసుకోండి. ఇక ఇతర ఏ లోహపు సంబంధించినటువంటి వస్తువులను తీసుకోకూడదు. మట్టి పాత్రను కూడా తీసుకోకూడదు. కేవలం గాజు పాత్రని కానీ గాజు గ్లాసుని కానీ తీసుకోండి. ఇక అందులోనే ఒక టీ స్పూన్ అంతా పసుపుని వేయండి. పసుపుని వేసి బాగా కలిపినప్పుడు అవి పసుపు నీటిగా మారిపోతాయి. అందులోనే ఒక ఎర్రని mandharam పుష్పాన్ని వేయండి. ఎర్రని mandharam పుష్పం అని ఎందుకు అంటున్నాను అంటే mandharam పుష్పాలలో రకరకాల రంగులు ఉంటాయి. కానీ వేరే ఏ రంగుని తీసుకోకూడదు. కేవలం ఎరుపు రంగు mandharam పుష్పాన్ని మాత్రమే తీసుకోవాలి. ఎరుపు రంగు mandharam పుష్పం అంటే లక్ష్మీదేవి గణపతికి చాలా ఇష్టం. కాబట్టి bhudhavaram మీరు లక్ష్మీదేవి గణపతికి ఎర్రని mandharam పూలను సమర్పించినా మీ కోరిక నెరవేరుతుంది, దృష్టి దోషాలు తొలగిపోతాయి.
కాబట్టి మీరు ఖచ్చితంగా ఎర్రని mandharam పువ్వుని మాత్రమే ఆ నీటిలో వెయ్యండి. అలా వేశాక మీరు తూర్పు వైపు నిలబడండి. మీ ఇంట్లో ఉండే పెద్దవారు ఎవరైనా మీ ఇంట్లో పెద్దవారు ఉంటే గనక వారితో దృష్టిని తీయించుకోండి. లేదా మీ ఇంట్లో ఎవ్వరూ పెద్దవారు లేరు, మీరు ఒక్కరే ఉంటే గనక మీ దృష్టిని మీరే తీసుకోండి. మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. సవ్య దిశలో 7 సార్లు, అపసవ్య దిశలో 7 సార్లు తిప్పుకోండి. అయితే ఈ దృష్టి తీసుకునే సమయంలో ఖచ్చితంగా మీరు తూర్పు ముఖం వైపు నిలబడి ఉండాలి. అలా నిలబడి దృష్టిని తీసి ఆ నీటిని తీసుకుపోయి ఎక్కడైనా పారే నీటిలో కానీ లేదా ఏదైనా చెట్టు మొదట్లో కానీ పొయ్యండి. ఇలా పోస్తే గనక ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు అనేవి తీరిపోతాయి. సమస్యల నుండి బయటపడడమే కాదు, సకల ఆ దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఇక మీరు సంపాదిస్తూనే ఉంటారు. సంపాదన అనేది ఖచ్చితంగా మీ వెంటే ఉంటుంది. మీకు పట్టిన దరిద్రం అనేది క్షణాలలో తొలగిపోతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక మీరు ఆనందంగా జీవించగలుగుతారు. కాబట్టి మీరు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. bhudhavaram రోజు ఈ పరిహారం చేస్తే గనక మీరు ఊహించనంత సంపద వస్తూనే ఉంటుంది. సంతోషంగా జీవిస్తారు. ఐశ్వర్యం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కష్టాలు, గొడవలు, బాధ, ఎవరికి చెప్పుకోలేనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతటి శక్తి ఈ mandharam పుష్పానికి ఉంటుంది. అదేవిధంగా మీరు సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు కూడా కనిపిస్తాయి. అంతటి అద్భుత ఫలితాన్ని ఇస్తుంది mandharam పువ్వు పసుపు నీళ్ళ పరిహారం. తెలుసుకున్నారు కదా, Repu bhudhavaram రోజు mandharam పువ్వు అలానే పసుపు నీటితో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.